Hi guys, how are you all? This is me Jeshwitha. Welcome to my channel. And ఈరోజు టేస్టీ ఎగ్ ఫ్రై చేసుకుందామా? అబ్బబ్బబ్బా, ఈ చలికాలంలో ఎగ్ ఫ్రై చేసుకుంటుంటే అద్దిరిపోతుంది. అండ్ ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. And masala as your choice masala వేసుకోండి. నేను ఇలాచీ, లవంగా అండ్ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవి నాలుగు వేసాను. సాజీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. అండ్ ఇవి కొంచెం అలా ఫ్రై అవ్వగానే ఆనియన్స్ వేసుకోండి. ఇవి గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు వేయిస్తేనే మన కర్రీ ఫుల్ టేస్ట్గా ఉంటుంది. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక బాగా కలిపి కొద్దిసేపు అలా మగ్గనివ్వండి. సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. అండ్ ఇక్కడ మనం ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది కర్రీ. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఇది పసుపు కూడా కొంచెం మంచిగా కలపండి, కలిసేటట్టు. కలిపాక ఇందులోనే కారం కూడా వేసుకోండి. కారం ఎక్కువగానే పడ్డట్టుంది, నాన్ వెజ్ కర్రీ కదా, పర్లేదులేండి. అండ్ ఎగ్స్ కొట్టి పోసుకోండి. నేను ఒక ఫోర్ ఎగ్స్ అలా తీసుకున్నాను, నాకు ఇంత కర్రీ అయింది. And this is my masala box. ఇందులో నుంచి గరం మసాలా వేసుకోండి. అది మీ కారం తినే బట్టి, మేము స్పైస్ కొంచెం తక్కువగానే తింటాము. ఇది ఇంట్లో చేసిన garam masala. And this is egg curry. Thanks for watching. Please do subscribe guys.